Hi friends, welcome back to ChandrikaRajveer YouTube channel. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి బోండాలు. సో ఫ్రెండ్స్, ఈ బోండాలు నేను ఇడ్లీ పిండితో చేశాను ఫ్రెండ్స్. నాకు మిగిలిన ఇడ్లీ పిండి ఒక 2 కప్స్ వరకు ఉండే ఫ్రెండ్స్. సో దాంట్లో నేను హాఫ్ కప్ అంత మైదా పిండి, పావు కప్పు అంత బియ్యం పిండి తీసుకున్నాను. ఇందులోనే ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక 2 చిటికెళ్ళు వంట సోడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇవన్నీ వేసుకొని బాగా చేత్తోని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా చేయి తడుపుకుంటూ ఆ పిండిలో నుంచి ఒక్కొక్క ముద్దలాగా తీసుకొని వేడి వేడి కాగే నూనెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. సో మనం అవి ఎలా వేసినా కూడా రౌండ్గానే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా టేస్టీగాను వస్తాయి ఫ్రెండ్స్. వీడియోలో చూపిన విధంగా బోండాలన్నీ ఇలా కడాయి నిండా వేసుకున్న తర్వాత వాటిని ఒక స్టెయినర్తోని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిన విధంగా మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ అంతా వంపి ఒక గిన్నెలో ఇలా టిష్యూ పెట్టుకొని ఈ బోండాలను వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ బోండాలు రెడీ. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching friends. Like, share and subscribe to my channel.